V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాదెండ్ల మనోహర్ తొలిసారిగా ఈ నెల 13వ తేదీ గురువారం సాయంత్రం 4 గంటలకు తెనాలి వస్తున్నారు. తెనాలి నియోజకవర్గంలో ఇంతవరకు ఎవ్వరికీ రాని విధంగా 50,000 మెజార్టీతో గెలిపించారంటే తెనాలి ప్రజలు తనను ఎంతగా ఆశీర్వదించారో అర్థమవుతుందని మనోహర్ పేర్కొన్నారు. మంత్రిగా మనోహర్ ప్రమాణం చేసిన వెంటనే పవన్ కళ్యాణ్ సోదరభావంతో ఆలింగనం చేసుకున్న విధానం పార్టీ నాయకులను ఆనందపరిచింది. అయితే ఈ నెల 13వ తేదీన మంత్రి మనోహర్ బయలుదేరి తెనాలి వస్తున్నారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తరలి రావాలని జనసేన పార్టీ నాయకులు గౌరీ, రవికాంత్, గుణ తదితరులు పేర్కొన్నారు. సాయంత్రం 4 గంటలకు తెనాలి మండలం నందివెలుగు నుండి ర్యాలీగా తోడ్కుని వస్తారని పేర్కొన్నారు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, మంత్రిగా నాదెండ్ల మనోహర్ ప్రమాణ స్వీకారం చేయటం తమకు ఎంతో ఆనందం కలుగజేసిందని అంగలగూతురు గణేష్ యూత్ అధ్యక్షులు వీరవల్లి మురళితో పాటు వారి కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అందరూ కేక్ కట్ చేసి అభినందనలు తెలుపుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
పిఏసీ చైర్మన్గా తన బాధ్యతను నెరవేర్చి అట్లానే రాష్ట్రంలో జనసేన పార్టీ యొక్క విజయానికి కృషి చేసినటువంటి మా తెనాలి శాసనసభ్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నేడు క్యాబినెట్లో ఏదైతే మంత్రివర్గ కూర్పు ఉందో దాంట్లో స్థానం సంపాదించినందుకు గాను మా అందరికి కూడా ఎంతో సంతోషంగా ఉంది. దీనికి గాను తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పట్టం కట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లానే మంత్రివర్గంలో స్థానం సంపాదించిన శ్రీ నాదెండ్ల మనోహర్ గారు రేపు తెనాలి నియోజకవర్గంలోకి రాబోతున్నారు. అందులో భాగంగా రేపు ఏదైతే మా పార్టీ పిలుపు మేరకు కార్యకర్తలు అందరం కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా ఉమ్మడిగా రేపు ఆయనకి ఘన స్వాగతాన్ని తెలియజేయాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా రేపు నందివెలుగు 4 గంటలకల్లా నాదెండ్ల మనోహర్ గారు చేరుకుంటారు. అక్కడి నుంచి భారీ ఎత్తున ఆయన్ని తెనాలి నియోజకవర్గంలోని పార్టీ ఆఫీస్కి తీసుకురావడం అనేది జరుగుతుంది కార్యకర్తల సంబరాల మధ్య. దీనికి తెనాలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరిస్తారని, అట్లానే భారీగా జనం తరలి వస్తారని, ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. జై జనసేన.
చాలా కన్నుల పండగగా మరి తెనాలి నుంచి మరి ప్రాతినిధ్యం వహించు మంత్రివర్గంలో స్థానం సంపాదించడం, అత్యధిక మెజార్టీతో తెనాలి ప్రజలు మనోహర్ గారిని గెలిపించడం, అదేవిధంగా రాష్ట్రంలో కూడా అత్యధిక స్థానాలు మరి ఉమ్మడి కూటమికి గెలిపించడం ద్వారా ప్రజలు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి ఈరోజు చూస్తుంటారు నరేంద్ర మోడీ గారి సమక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం, అలాగే మంత్రివర్గ ప్రమాణ స్వీకారం, గౌరవనీయులు పెద్దలు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం కన్నుల పండుగగా మరి అత్యంత వైభవంగా జరిగింది. దీనికి గాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు రేపు సాయంకాలం తెనాలి విచ్చేస్తా ఉన్నారు. అందుకు గాను 4 గంటలకి తెనాలి నియోజకవర్గం నందివల్లి కూడలి నుంచి మరి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా ఉమ్మడి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరూ కూడా నందివల్లి వంతెన దగ్గర నుంచి ఆయన సాదర స్వాగతంతో మరి తెనాలి తీసుకొచ్చేదానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీలో మరి మంత్రి గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.